నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట తహసీల్దార్ కార్యాలయంలో భూములకు సంబంధించిన విలువైన పత్రాలను దొంగలిస్తున్న ఇద్దరు వ్యక్తులని కాంగ్రెస్ నాయకులు అడ్డుకొని పట్టుకున్నారు. అందులో ఒకరు తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ ఉద్యోగిని గుర్తించారు. కాంగ్రెస్ నాయకులు ఇరువురిని పోలీసులకు అప్పగించారు. పోలీసులు ఈ ఘటనపై విచారణ చేపడతామని తెలిపారు.
నీకు ఆయన సహకరిస్తూ నువ్వేం చేస్తున్నావు ఇలా?
ఇప్పుడు
ఈ టైంలో ఏం చేస్తున్నావు నువ్వు?
చూద్దాం.
ఆ? ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు నువ్వు?
తూ దేఖలే తర్వాత
మాకు రిటర్న్ హామీలు కొన్ని
ఆ, ఈ టైంలో నువ్వు పొద్దున చెప్తున్నావు, ఈ టైంలో ఏం చేస్తున్నావు?
తార్ విషయం పని పోనీ విషయం వీడియో కంటిన్యూ ఉంది లడ్డు.
వీడియో ఈ టైంలో ఏం ఆతులు ఇస్తున్నాయి ఈ టైంలో? పొద్దు పొద్దుగాల పూటనే దొరకరు ఇల్లు. ఈ టైంలో పనిచేస్తారు.
హే పొద్దువాల నా నా కాస్టింగ్ కాల్ ఓట్లే ఇప్పటి వరకు నాలుగు రోజులు అవుతుంది. మళ్ళీ నేను ఎవరు చెప్పుకోవాలి? ఈ టైంలో చేయడం ఏంది? ఎవరికైనా తప్పే అది.
ఈ టైంలో మేము ప్రత్యేకంగా అలా కూర్చోబెట్టుకొని బరాబర్ మంచిగా చేస్తున్నాం.
ఉండి దాన్ని చూసుకుంటున్నాను.
వీడిని కూర్చోబెట్టుకొని చేయాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? ఆయన ఎందుకు కూర్చోబెట్టుకోవాలి నువ్వు?
బరాబర్ బరాబర్ చేయాలి, ఏం కాదు.
ఈ టైంలో నీకు ఎందుకు ఏం ఎందుకు చేయాలి వాని పని?
హలో,
ఏ తూ ఓడిచోర్ మారలా काय सर?
ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం మేడం. మేము ఎంఆర్ ఆఫీస్లో పెండింగ్ వర్క్ ఉన్నాం, చేద్దామని వస్తే వీళ్ళు మొత్తం తాళం. అచ్చంపేట అచ్చంపేట మేడం, నాగర్కర్నూలు. అవును మేడం.
పెండింగ్ వర్క్ ఏదో గిట్ట చెప్పాలి మళ్ళీ ఆమె గిట్ట.
మనం వచ్చిన రిటర్న్ వచ్చిన పెండింగ్ వర్క్ విరాసత్ ఉన్నాయి మేడం, చేద్దామని వస్తే ఈయన వేరే వేరే పని చేస్తున్నాడు.
ఏ నేను తెలంగాణ చేస్తున్నాను.
కర్నూలు.
బియాతో అనవసరంగా తార వల్ల ఇది
ఏ
ఏం లేదు మేడం, ఈడ మన మేము ఈ కళ్యాణ లక్ష్మి
నువ్వు కసనే వస్తే మనం మారాలి
అంటే
చేస్తుంటే పక్కకు
చేయాలి.
నా మస్తు నా క్లోజ్ ఫ్రెండ్ వల్ల అన్న నేను ఏం మాట్లాడి నీకు వస్తలేదు ఇప్పుడు తెలుసా?
చూస్తున్నారు. కళ్యాణ్ నేను
దొంగ
ఎందుకు వచ్చినో తెలియదా?
సర్పంచ్ మేడం, ఇక్కడ వచ్చాను బొమ్మనపల్లి.
తెలుసా అది.
ఈడ ఎంఆర్ ఆఫీస్లో ఉన్నానంటే వీళ్ళు వేరే వచ్చి తలుపులు వేస్తున్నారు మేడం.
బొమ్మపల్లి సర్పంచ్ అంట నువ్వు ఆల్రెడీ అయిపోయింది సర్పంచ్ సర్పంచ్ అంట.
అవును మేడం, ఈడ మా తలుపులు వేస్తున్నారు, ఆ తాళం వేసినారు. బోర్కనాయక్ మేడం. సరే.